ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత. Telangana Pragatishila Beedi Workers Union, Telangana Pragatishila Beedi Workers Union. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మిక చట్టాలను రద్దు చేయడమా? సిగ్గు సిగ్గను. కార్మిక చట్టాలను రద్దు చేయడమా? కార్మిక చట్టాలను రద్దు చేయడమా? నాలుగు కోడ్లను తీసుకురావడమా? సిగ్గు సిగ్గు. నాలుగు కోడ్లను తీసుకురావడమా? కార్మిక చట్టాలను వెంటనే అమలు. ప్రభుత్వం గత 140 సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించినటువంటి 8 గంటల పని దినాన్ని ఇవాళ దాన్ని అమలు కాకుండా ఉండే రకంగా అగ్రిమెంట్లు కొన్ని కంపెనీలు చేస్తుంటే నరేంద్ర మోడీ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నాడు. దాని అర్థం ఏంటంటే పెట్టుబడిదారులకు, కంపెనీ యజమానులకు అనుకూలమైనటువంటి విధానాలు ఇప్పుడు చట్టాలను మార్చేసి చట్టాలు కొట్లాడి సాధించినటువంటి చట్టాలను రద్దు చేయడం అనేది సరైంది కాదు. వీటన్నింటినీ ఆపాలా. ఒకవేళ ఈ విధానాలన్నీ ఆపకపోతే రేపు రేపు 47 కోట్ల మంది కార్మికులు ఈనాడు మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మేము TUCI, Trade Union Centre of India తరఫున ఈ ప్రథమ మహాసభను ఏర్పాటు చేస్తున్నాం టీయూసీఐది. ఈ సందర్భంగా ఈ చట్టాల సవరణ విషయంలో కానీ, కార్మికులకు జరిగే నష్టాల విషయంలో కానీ, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సమాన పనికి సమాన వేతనం, 26,000 రూపాయల కనీస వేతనం అనేటువంటి అంశాలను ఇప్పటి వరకు మనల్ని పరిపాలిస్తున్న ప్రభుత్వం అమలు చేయడం లేదు. కాబట్టి ఈ విధానాలన్నిటి మీద రేపు జరిగేటువంటి సభలో అన్ని విషయాలు మాట్లాడి భవిష్యత్తులో మన కార్యక్రమాన్ని రూపొందించుకోవడానికి ఇవాళ TUCI రైతు రాష్ట్ర మహాసభ జరుగుతున్నది. దానికి కార్మికులు, కర్షకులు అందరు వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.